అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కీలక ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇక రైతులకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేయనటువంటి ప్రభుత్వం ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యతనైతే సంతరించుకుందనమాట. ఇక రైతులకు సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, ఏ రైతులకు మనకు డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ అవ్వదు, ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక డబ్ పేర్లు అనేది లేకపోతే డబ్బులు అయితే రావు. అలాగే ఈ అన్నదాత సుఖీభవ అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఈ యొక్క పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. చాలామంది వీడియోను షేర్ కూడా చేయట్లేదన్న దయచేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఇక్కడ బాణం గుర్తు మాదిరి ఉంది కదా, ఆ గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ హామీని నెరవేర్చే సమయం అయితే ఆసన్నమైంది. ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా పెట్టుబడి కింద పంటలు వేసుకోవడానికి పెట్టుబడి డబ్బులు కావాలి కాబట్టి రైతులందరూ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు అర్హులను గుర్తించే పనిలో అయితే ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో అర్హత లేకపోయినా కూడా చాలా మంది ఈ rythu bharosa, పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారని అటువంటి వారందరినీ కూడా గుర్తించి అటువంటి వారిని లిస్టులో నుంచి తొలగించి ఒక లిస్టు, అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది.
ఇక ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక చూసుకుంటే మనకు గతంలో rythu bharosa పిఎం కిసాన్ పథకం కింద ఒక్కో రైతు ఖాతాకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేవి. ఇక కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే గత ప్రభుత్వం అయితే జమ చేస్తూ వచ్చేది. ఇక రైతుల కష్టాన్ని గుర్తించి రైతులకు ఎంత ఇచ్చినా తక్కువైన ఉద్దేశంలో మన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి న్యాయం చేయాలి, ఒక్కో సంవత్సరానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలకు మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది జోడించి మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. అంటే గత ప్రభుత్వం కంటే ఎక్కువగా ఆరు వేల ఐదు వందల రూపాయలను రైతుల కోసం అయితే ఇక్కడ ఇస్తూ ఉంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులేని, ఇక వారు ఎటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదని, తప్పకుండా వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదలైన వెంటనే కూడా వారికి జమ కావడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకు ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన వారు కానీ, ఒక కుటుంబంలో ఎవరైనా భూ యజమాని చనిపోయినట్లయితే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఇటువంటి వారు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా ఇప్పుడు అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఇక ప్రస్తుతానికైతే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా మనకు కౌలు కార్డులు అయితే ఇస్తున్నారు. సిసిఆర్సి కార్డులు అంటారు. మనకు ఈ సిసిఆర్సి కార్డులు అనేవి మీరు తప్పకుండా తీసుకోవాలి. మీ యొక్క rythu bharosa కేంద్రం అంటే ఇప్పుడు అప్పుడు rythu bharosa కేంద్రం, ఇప్పుడు రైతు సేవా కేంద్రం. ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా, అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారి ద్వారా మనకు మీరు తప్పకుండా ఈ యొక్క సిసిఆర్సి కార్డుకి అనేది మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క సిసిఆర్సి కార్డు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా. ఈ rythu bharosa మనకి రైతులందరికీ కూడా అంటే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుందని కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ప్రతి కౌలు రైతు కూడా వెంటనే వెళ్ళి సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకుని కార్డు అయితే తీసుకోండి. ఈ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు కౌలుకు చేస్తున్నటువంటి భూ యజమాని పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది రైతు సేవా కేంద్రంలో ఇచ్చి అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారి దగ్గర మీరు ఈ పథక ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారండి. అలాగే గతంలో ఏదైనా పిఎం కిసాన్ డబ్బులు మీకు రాకుండా ఉంటే కూడా ఈ పెండింగ్ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా అందరికంటే ముందుగానే చేయాల్సిన ఒక పని అయితే ఉందండి. ప్రతి రైతు కూడా తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీగా మీరు లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడమే కాకుండా మీ యొక్క ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుంది, అది రెండు తీసుకుని అలాగే మీరు ఇక్కడ వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి, ఇవి కంప్లీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా డీబీటీ రూపంలో మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తున్నాయంటే నేరుగా అకౌంట్లోకి వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం అన్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని రెడీగా ఉన్నప్పుడే మనకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు కానీ అలాగే ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోండి. అలాగే ఇంకా కొత్త రైతులకు కూడా మనకు అవకాశం అయితే ఇస్తారు. ప్రస్తుతానికైతే సిసిఆర్సి కార్డుకి అయితే అవకాశం కల్పించారు విఆర్ఓ లాగిన్లో. ఇదే తరహాలో మనకు rythu bharosa పిఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. పిఎం కిసాన్కు మీరు ఎక్కడికి వెళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం మీ యొక్క rythu bharosa కేంద్రం అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఈ ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని మన cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. దీంతో పాటు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా మీ యొక్క రైతుల ఖాతాలోకి ఈ నెల పదహారున బడ్జెట్ అయితే కేటాయించబోతున్నారు. ఇక బడ్జెట్ను కేటాయించినటువంటి బడ్జెట్ను ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదించి వారికి తప్పకుండా మీకు ఈ rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మొదటి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ పైసలు అయితే అంటే ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.